గత ఐదేళ్లలో రాష్ట్రంలో ప్రజల ప్రాథమిక హక్కులను కాలరాశారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అలాంటి వారికి ప్రజలే బుద్ధి చెప్పేలా రాజ్యాంగం హక్కు కల్పించిందని సీఎం గుర్తు చేశారు. సచివాలయంలో నిర్వహించిన రాజ్యాంగ వజ్రోత్సవ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన రాజ్యాంగ వజ్రోత్సవాల్లో మంత్రులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రాజ్యాంగం ప్రజలకిచ్చిన గొప్ప ఆయుధం ఓటు హక్కు అని, దీని ద్వారా రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించే వారికి సైతం బుద్ధి చెప్పొచ్చని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో గత ఐదేళ్లు రాజ్యాంగాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రజల హక్కులను కాలరాశారని చంద్రబాబు మండిపడ్డారు. ఎవరు రాజ్యాంగాన్ని అతిక్రమించినా, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా వ్యవహరించినా ప్రజలే బుద్ధి చెబుతారన్నారు. సచివాలయంలో రాజ్యాంగ వజ్రోత్సవ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు.
ఎంత మంచి రాజ్యాంగం ఉన్నా దాన్ని అమలు చేస్తున్న వారు మంచి కాకపోతే అది చెడుగా మారుతుంది. అలాగే ఎంత చెడు రాజ్యాంగం ఉన్నా దాన్ని అమలు చేస్తున్న వారు మంచి అది మంచివారైతే అది మంచిగా మారుతుంది అని అంబేద్కర్ ఆ రోజు చెప్పాడంటే వ్యక్తులను బట్టి రాజ్యాంగం. ఇప్పుడు మనం అందరం ఇక్కడ ఉన్నాం, ఆ రాజ్యాంగ ఫలితమే మనం ఇక్కడికి వచ్చాం. మేము రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఓటు హక్కు ద్వారా ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఓసారి నెమరు వేసుకోవడం కూడా మర్చిపోతున్నాం. ఓసారి రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసే పరిస్థితి వస్తూ ఉంది. కానీ బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ మనం ఒకసారి చూస్తే ఓటు అనేది ఒక పవిత్రమైనటువంటి సైలెంట్ రెవల్యూషన్. ఆ ఓటు ద్వారా ఈరోజు దేశంలో ఒక విధంగా చెప్పాలంటే రాజ్యాంగాన్ని మనం కాపాడుకోగలుగుతున్నాం. ఎప్పుడైనా సరే ఏ నాయకులైనా సరే అతిగా ప్రవర్తించినా, రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసినా మళ్ళీ కరెక్ట్ చేసే శక్తి ఓటర్స్కుంది. అదే రాజ్యాంగంలో ఒక బలమైన శక్తి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్కోసారి రాజ్యాంగంలో కూడా కొన్ని కాస్ట్లీ మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. కానీ ఆ సఫరింగ్ కూడా కొన్ని తరాలు, కొన్ని డికేట్స్ సఫర్ అయ్యే పరిస్థితి వస్తుంది. అయితే అల్టిమేట్గా ఎవరైనా సరే రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని అతిక్రమించిన, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా పనిచేసిన ఏ వ్యక్తి కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవించకుండా ప్రజాస్వామ్య విలువల్ని హరించే విధంగా పనిచేస్తే ఎక్కువ సమయం లేకుంటే ఎక్కువ కాలం మనుగడ సాధించలేరు. అవి నేను చూశాను. అదే సమయంలో ప్రజల్ని హింసించే శక్తులను కానీ వ్యక్తులను కానీ మనం ఉదాసీనతగా ముందుకు పోయినా దానివల్ల కూడా సమాజానికి చెడు జరుగుతుంది. ఇవన్నీ బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకటే నేను మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజాస్వామ్యాన్ని విశ్వసిద్దాం, రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, పూజిద్దాం.
ఏ విధైతే ఎవ్వరు కూడా అహంకారంగా మనము లేకుండా అంబేద్కర్ గారు ఆ రోజు ఏదైతే చెప్పారో అలాంటి స్ఫూర్తిని గుర్తుపెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
రాజ్యాంగ వజ్రోత్సవ కార్యక్రమాల్లో మంత్రులు పాల్గొన్నారు. దేశంలో హక్కుల పరిరక్షణ, ప్రజాస్వామ్య స్ఫూర్తి కాపాడటంలో రాజ్యాంగానిదే కీలక పాత్ర అని మంత్రి లోకేష్ అన్నారు. రాజ్యాంగ స్ఫూర్తి విద్యార్థులకు తెలిసేలా వచ్చే విద్యా సంవత్సరం నుంచి భారత రాజ్యాంగం పుస్తకం అందజేస్తామన్నారు.
విద్యాశాఖలో మేము వచ్చే సంవత్సరం నుంచి బాలల భారత రాజ్యాంగం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. కాన్స్టిట్యూషన్లో ఉన్న అన్ని కాన్సెప్ట్స్ని సింప్లిఫై చేసి ఒక పిక్టోరియల్ ఫార్మాట్లో పిల్లలకి ఏజ్ అప్రోప్రియేట్కి ప్రధానంగా ప్రియాంబల్ అందిస్తూ ఫండమెంటల్ రైట్స్ ఏంటి, డ్యూటీ స్ట్రక్చర్స్ ఆఫ్ గవర్నెన్స్ ఏంటి అనేది క్లియర్గా అందించాలని నిర్ణయం తీసుకున్నాం సార్. చదువు పైన బాగా శ్రద్ధ పెడుతున్నాం, మార్కుల మీద పెట్టిన శ్రద్ధ, రెస్పాన్సిబిలిటీ, సివిక్ అవేర్నెస్ మీద మనం పట్టలేకపోతున్నాం. దానివల్ల సమాజం తీవ్రంగా నష్టపోతుందని మేము భావించి principles of justice, equality and fraternity పెట్టాలని మేము నిర్ణయించుకున్నాం.
అట్టడుగు వర్గాల వారిని రాజ్యాంగం అత్యున్నత స్థానంలో నిలబెట్టిందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజ్యాంగ ఆశయాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులతోనే అందరికీ సమన్యాయం జరుగుతోందని మంత్రి గొట్టిపాటి రవి తెలిపారు. కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో అంబేద్కర్ విగ్రహానికి మంత్రి వాసంశెట్టి సుభాష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగానూ రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. టీడీపీ, బీజేపీ ప్రధాన కార్యాలయాల్లోనూ ఉత్సవాలు నిర్వహించారు. ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గుంటూరు లాడ్జి సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే గల్లా మాధవి నివాళులర్పించారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో ఎమ్మెల్యే రమణమూర్తి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విజయనగరం కలెక్టరేట్లోనూ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో విద్యార్థులు వినూత్న కార్యక్రమం నిర్వహించారు.